హాయ్ ఫ్రెండ్స్, ఈ కెమెరా వచ్చేసి H9C EZVIZది. ఇది డ్యూయల్ కెమెరా, డబుల్ కెమెరా అనమాట. పైన క్యామ్ వస్తుంది, కింద క్యామ్ వస్తుంది. పైన క్యామ్ కొంచెం డౌన్ చేసి ఉంటుంది కింద వ్యూ కోసం. అలాగే దీనికి చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఈ వీడియోని ఇక్కడ పాస్ పెట్టుకుని చూడండి. ఈ ఏ ఫీచర్స్ నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది అప్ టు 512 GB దాకా సపోర్ట్ చేస్తుంది. దీని బాక్స్ మీద దీని ప్రైస్ వచ్చేసి 10,000 దాకా ఉంది. అంటే మ్యాక్సిమం 50% తక్కువకే బయట దొరుకుతుంది. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఫోన్ చేసి కావాలంటే చెప్పండి. Vijayawada లో అయితే ఇన్స్టాలేషన్ చేస్తాం, అదే బయట అయితే వేరే ఊర్లో అయితే కొరియర్ ద్వారా పంపిస్తాను. క్యామ్ ఓపెన్ చేస్తే ఇట్లా పైన కింద ఉంది. దీనికి DC input ఉంది, అలాగే పక్కన ల్యాన్ ద్వారా కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, ల్యాన్ ఇన్పుట్ కూడా ఉంది. అలాగే దీనికి back side, camera back side వచ్చేసి పెద్ద స్పీకర్ అయితే చూడొచ్చు. దీన్ని వాల్కి బిగించుకోవచ్చు, లేదంటే సీలింగ్ కూడా బిగించుకోవచ్చు. అలాగే దీనికి బ్యాక్ సైడ్ పెద్ద స్పీకర్ అయితే ఉంది. వాయిస్ అయితే లౌడ్గా సైరన్ కూడా మోగుతుంది. ఎవరైనా అన్నోన్ పర్సన్ వచ్చినప్పుడు నైట్ అలారం యాక్టివేట్ చేసి పెట్టుకుంటే. క్యామ్ లెన్స్ పైన వచ్చేసి రెండు LED lights ఉన్నాయి, కింద IR lights కూడా ఉన్నాయి. అదే పైన క్యామ్ కూడా LED lights ఉన్నాయి. నైట్ అయితే ఫుల్ కలర్ ఇమేజ్ అయితే చాలా హై క్లారిటీతో అయితే కనిపిస్తుంది. సైడ్లో వచ్చేసి రెండు యాంటెనాస్ ఇచ్చారు. వైఫై సిగ్నల్ ఇంట్లో ఎక్కడ ఉంటే బయట కూడా సిగ్నల్ అందటం కోసం రెండు యాంటెనాస్ ఇచ్చారు. క్యామ్ని అయితే ఈ రకంగా బయట బిగించేసాము, అపార్ట్మెంట్లో ఫ్లాట్కి ఇట్లా బిగించాము. ఈ క్యామ్లో వచ్చేసి మెయిన్ మనకు కావాల్సింది ఈ స్టెప్స్ మీద వచ్చేవాళ్ళు కనపడాలి, అలా క్యారిడార్లో అటు నుంచి ఆ చివరి నుంచి చివరి వరకు కూడా వచ్చేవాళ్ళు కూడా కనపడాలి. ఆ చివరైతే లిఫ్ట్ ఉంది, ఆ లిఫ్ట్లో వాళ్ళు కూడా వచ్చేది వెళ్ళేది కనపడాలని ఈ వ్యూ కోసం అయితే ఈ క్యామ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం. వ్యూ వచ్చేసి ఆల్మోస్ట్ మనకి 100 డిగ్రీస్ పైనే కనపడుతుంది. చాలా మంచి పానారోమిక్ వ్యూ అయితే కనిపిస్తుంది. అలాగే కింద ఇంకో క్యామ్ వచ్చి మనకి రెండో క్యామ్ వచ్చి రొటేట్ చేసుకోవచ్చు. రొటేట్ చేసుకుని 360 డిగ్రీస్ వ్యూ అయితే అవుట్డోర్లో అయితే 360 వ్యూ అయితే తిప్పుకుని చూసుకోవచ్చు. నైట్ కూడా ఈ టైంలో కూడా చీకట్లో కూడా ఎంత కలర్ఫుల్ ఇమేజ్ అయితే వస్తుందో చూడండి. చాలా క్లారిటీ అయితే ఉంటుంది. నైట్ కూడా ఏదైనా కన్స్ట్రక్షన్ సైట్స్లో అలా పెట్టుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఎదురుగుండా ఉండే వ్యూ కనిపిస్తుంది, చుట్టూ బ్యాక్ సైడ్ ఏం జరుగుతుందో కూడా చూసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Vijayawada లో కనుక ఇన్స్టలేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కొరియర్ ద్వారా కూడా పంపిస్తాను.